ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. zee telugu ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. మరి శ్రీరాముడు అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఆయన ధర్మాన్ని నడుచుకున్న విధానం. మరి ఆ శ్రీరామచంద్రుడు అంతటి ధర్మాత్ముడు కాబట్టి ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. మరి రాముడిని గుర్తు చేసుకున్నప్పుడు సీతను కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా. సీత వెంటే రాముడు, అలాగే రాముడు వెంటే సీత. మరి ఈ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలతో పాటుగా స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా ఆ జానకి మన కార్యక్రమానికి విచ్చేశారు. ఈ రోజు ఎపిసోడ్ని ఆరోగ్యవంతంగా మొదలు పెట్టుకుందామా?
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు అమ్మా.
మీకు కూడానండి.
ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా. zee telugu ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు.
zee telugu ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జానకమ్మ గారు, మరి శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలతో పాటుగా ఈ రోజు స్పెషల్గా మీరు మా కార్యక్రమానికి విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. జానకమ్మ గారు, మిమ్మల్ని వాళ్ళు చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. గత ఎన్నో సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం మిమ్మల్ని. అలాగే ఎన్నో వేల సినిమాలు మీరు చేశారు. మరి ఈ ప్రస్థానం గురించి ఒకసారి మాట్లాడుకోవాలనిపిస్తే కనుక, ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు కదా, ఎలా అనిపిస్తూ ఉంటుంది జర్నీ గురించి మీకు?
ఎలా అంటే అమ్మ, ఒకటి మన మీద మనకి నమ్మకం ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, ఎవరన్నా ఏదన్నా చెప్తే వినేంత ఓపిక ఉండాలి. ఫస్ట్ పొద్దుట లేచి రాత్రి పడుకునే వరకు సక్రమంగా మన పనులు మనం చేసుకుంటూ ఉంటే ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యంగానూ ఉంటాం. ఎవరు చెప్పిన మాటలు కూడా చెడు మానేసి మంచి తీసుకున్నప్పుడు హ్యాపీగా ఉంటాం. ఇన్ని సంవత్సరాలు నేను ఇలాగ ఉన్నానంటే అదొకటే కారణం, డిసిప్లిన్. నాగేశ్వరరావు గారు కానీ, రామారావు గారు కానీ, శివాజీ గణేశన్ గారు కానీ వీళ్ళందరూ కూడా టైం అంటే టైంకి వచ్చేసేవాళ్ళు. అప్పటి నుంచి నేను ఉన్నాను కాబట్టి ఆ టైమింగ్స్ అన్నీ నాకు అలవాటు అయిపోయాయి. అందువల్ల ఇలాగే ఉన్నాను ఇంతకాలమును. అదొకటి నేను గర్వంగా చెప్పుకుంటాను.
మీకు ఆ ఫస్ట్ షాట్ అనేది గుర్తుందా కెమెరాని ఫేస్ చేసినప్పుడు?
గుర్తుంది. ఏవిఎం వాళ్ళ భూ కైలాస్ నా ఫస్ట్ సినిమా.
ఓకే.
రామారావు గారు, నాగేశ్వరరావు గారు, జమున గారు చేశారు. దాంట్లో ఒక క్యారెక్టర్ వేశాను నేను.
అవును. మరి జానకి గారి నుంచి డబ్బింగ్ జానకిగా ఆ పేరు అనేది ఎలా వచ్చింది మీకు?
బతకడం కోసం, నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం గ్రూప్ డాన్సులు చేశాను, నాటకాలు వేసుకున్నాను, డబ్బింగ్లు చెప్పుకున్నాను, చిన్న చిన్న వేషాలు వేసుకున్నాను. అందువల్ల బతకడం కోసం నేను డబ్బింగ్లు స్టార్ట్ చేశాను.
డబ్బింగ్ కూడా చాలా పేరు వచ్చింది. ముఖ్యంగా గాంధీ సినిమాకి మీరు కస్తూర్బా అమ్మకి చెప్పిన డబ్బింగ్కి చాలా పేరు వచ్చింది కదా, సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఆవిడ రోహిణి హట్టంగడి గారికి ఫస్ట్ ఫస్ట్ నేను తెలుగులో చెప్పింది ఏంటంటే సీతారామయ్య గారి మనవరాలు, దాంట్లో నాగేశ్వరరావు గారి వైఫ్ క్యారెక్టర్ వేశారు ఆవిడ. అప్పుడు చెప్పించారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆవిడ ఏ సినిమాలో యాక్ట్ చేసినా కూడా నేను ఆవిడకి వాయిస్ నాదే.
ఆ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు డైలాగులన్నీ కూడా ఆవిడవి చాలా ఫేమస్ అయ్యాయి. ముఖ్యంగా మహేష్ బాబు గారికి ఆవిడకి ఉన్న డైలాగ్స్ అన్నీ కూడా బాగా ఫేమస్ అయ్యాయి.
అవును అవును.
ఆ ఫన్నీ వేలో ఏమైనా డైలాగ్స్ గుర్తుంటే చెప్తారా ఒకసారి?
ఈ చేతికో 12 గాజులు, ఈ చేతికో 12 గాజులు ఉండేవి. మొత్తం అమ్మేశాడు మీ తాత.
ఒరేయ్, నాకు ఇష్టమైన కూర పులస, ఆ పులసతో భోజనాలు పెట్టాలంటే ఉన్న ఆస్తి మొత్తం అమ్ముకోవాలి. అంటే బామ్మలు అలాగే ఉంటారు అనేది ఇప్పుడు మా ఇంట్లో నేనున్నాను, మా మనవలు మనవరాళ్ళు ఇలాగే నన్ను ఏడిపించేస్తూ ఉంటారు ఇంట్లో ఉంటే. అది సరదాగా నవ్వుతూ ఉంటాను తప్ప అది సీరియస్గా రాదు. అది అలాగే ఉంటారు ఇళ్లల్లో.
అవును.
మా ఏజ్ గ్రూపు బామ్మలు ఉంటే మనవలో మనవరాళ్ళు కనుకుంటే అలాగే ఉంటారు. మా ఇంట్లో మేము అలాగే ఉంటాం.
మరి కె విశ్వనాథ్ గారి సినిమాలు అన్నిటి కూడా చాలా పాత్రలు చేశారు మీరు. ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి?
ఆయనతో ఎక్స్పీరియన్స్ అంటే చాలా డిసిప్లైన్గా ఉంటారు ఆయన. వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుందన్నమాట. బయటకు వస్తే మళ్ళీ అల్లరిగానే ఉంటారు ఆయన, కొంచెం సరదాగానే ఉంటారు అందరితోటి. అలాగే ఆయన చెప్పిన దాంట్లో ఒక 50% మనం చేస్తే మనకి 100% రిజల్ట్స్ స్క్రీన్ మీద కనిపిస్తుంది.
ఓకే.
చేసిన క్యారెక్టర్స్ అన్నీ కూడా అలాగే. ఆ సప్తపది క్యారెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అవన్నీ కూడా పద్ధతులు అన్నీ నేర్చుకున్నది కూడా నేను ఆయన దగ్గరే.
మరి కె విశ్వనాథ్ గారి గురించి మాట్లాడుకుంటే కనుక డాక్టర్ గారు కూడా చెప్తూ ఉంటారు ఆయనతో కె విశ్వనాథ్ గారికి ఉన్న అనుబంధం. అలాగే ఆయన ఎలా అయితే naturopathy కొన్ని విధానాలు ఫాలో అయ్యేవారు. మరి చాలా తక్కువ సినిమాలు డాక్టర్ గారికి తెలుసు, అందులో సాగర సంగమం ఒకటే నేను అనుకుంటున్నాను. మరి ఆవిడ కమల్ హాసన్ గారు అమ్మగారు పాత్ర చేశారు. మీరు ఆ సినిమా చూసిన గుర్తుందా డాక్టర్ గారు?
అవును, సాగర సంగమం చాలాసార్లు చూశానమ్మా. స్వాతిముత్యం, కె విశ్వనాథ్ గారి అన్ని సినిమాలు చూసాను.
చూశారు.
శంకరాభరణం చాలాసార్లు.
అవును.
అదే.
అంటే దొరకరిక విశ్వనాథ్ గారు లాంటి వారు.
అవును.
ఆయన అన్నారు, నాకు ఎంతోమంది అభిమానులు, నాకు ఫ్యాన్లు ఉంటారు, నేను మీకు ఫ్యాన్ రాజుగారు.
<laughs>
చివరికి ఆయన కోరిక ఒకటే తీరలేదు. ఆశ్రమంలోకి వచ్చి 10-15 రోజులు ఉండాలని పాపం కోరిక. ఆ వీల్ చైర్ మీద వస్తానని అంటారు, మేమే వద్దని ఆపాం, పాపం ఇబ్బంది అవుతుందండి పాపం అందరని.
అవును.
అదొకటే తీరకుండా ఆయనకి పాపం అయింది చివరికి.
మీ సినిమాలన్నీ చూసుకుంటే కనుక చాలా వరకు అమ్మ పాత్రలు చేశారు, లేదంటే ఒక ట్రెడిషనల్ రోల్స్ అనేవి చేశారు కదా. కానీ దీని తర్వాత ఈవీవీ సినిమాకి వస్తే కనుక అందులో కామికల్ సైడ్ అనేది మీలో బయటకు వచ్చింది.
అవును.
మరి ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఫస్ట్ నేను ఈవీవి గారు చెప్పినప్పుడు భయపడ్డాను ముందు. నేను కమిట్ అయ్యేటప్పుడు నాకు తెలియదు ఆ క్యారెక్టర్ అలా వస్తుందని తెలియదు. ఆమనికి మదర్ క్యారెక్టరు, కోటగారికి వైఫ్ క్యారెక్టర్ అంతవరకే తెలుసు నాకు. తర్వాత కట్ చేస్తే వైజాగ్లో షూటింగ్ అప్పుడు ఆ స్కూలు సీన్ పెట్టారు, ఫ్రాక్ వేసుకోమన్నారు. అయిపోయాను నేను. వేసుకున్నాను, ఏం చెప్పలేను, మీ వేసుకొని ఇలా సార్ చెప్తున్నాను కదా మీరు వేసుకోండి అన్నాడు ఆయన ఒకేసారి ఈవీవి గారు. సరే నలుగురితో పాటు ఇంకా పిల్లలతో పాటు కలిసిపోయి వేసేసాను. అప్పుడు కూడా నా పెద్ద ఫీల్ అవ్వలేదు. మందు సిగరెట్టు వచ్చినప్పుడు మాత్రం నేను చాలా ఫీల్ అయ్యాను. సార్ వద్దు సార్, నా ఇమేజ్ దెబ్బతింటుందంటే నేను చెప్తున్నాను కదా. అప్పటికి చాలా వరకు ఆయన తెలియకుండా మేనేజ్ చేసి గ్లాస్ కింద పెట్టేసి ఏదో చేసేసాను. రిజల్ట్స్ చూసుకుంటే మాత్రం చాలా మంచి పేరు వచ్చింది.
అవును.
యాంటీగా ఏమి రాలేదు, అదొకటే సంతోషం నాకు.
అవును.
ఇది చేయలేదు.
ఆ సినిమాలో ప్రతి క్యారెక్టర్, ప్రతి పాత్ర కూడా చాలా ఇష్టపడ్డారు ప్రేక్షకులందరూ కూడా.
అవును.
కొత్తగా వినూత్నంగా అనిపించింది అందరికీ.
అవునండి.
రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, చిరంజీవి గారు అందరితో పనిచేశారు కదా. మరి కమల్ హాసన్ గారితో ప్రత్యేకమైన పాత్ర చేసినప్పుడు ముఖ్యంగా ఆ తల్లి పాత్ర, మీరు చనిపోయే సీన్ ఏదైతే ఉంటుందో అది one of the best scenes in Tamil cinema అని చెప్తూ ఉంటారు కదా.
అవును.
మరి ఆ పాత్ర చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
అది నేను ఏమంటానంటే డైరెక్టర్ గొప్పతనం అంటాను నేను. డైరెక్టర్ ఇలా చేయాలనుకున్నప్పుడు ఆర్టిస్ట్ అక్కడ మంచి ఆర్టిస్ట్ అయినప్పుడు డెఫినెట్గా ఆ యొక్క సీక్వెన్స్కి న్యాయం జరుగుతుంది.
అవును.
ఆ కాళ్ళ మీద పడి ఏడవడం అనేది, ఆ చేసి లాస్ట్లో వచ్చి చచ్చిపోయిన తర్వాత అప్పుడు కూడా డబ్బులు ఇలాగ చేతిలో పట్టుకొని చనిపోతున్నప్పుడు అసలు ఆ సీక్వెన్స్ ఇప్పటికీ మన కళ్ళ ముందు కనిపిస్తే కళ్ళంట నీళ్ళు వస్తాయి.
అవును, నీళ్ళు వస్తాయి. అవును.
ఆ కాళ్ళు మీద పడి అతను ఏడవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం.
మీరు చదువుకున్నారా? అంటే ఎంత స్కూల్ వరకు చదువుకున్నారు?
చాలా తక్కువ, మా 7వ క్లాస్ వరకే నేను చదువుకున్నాను. 7వ క్లాస్ వరకు చదువుకున్నాను. ఆ తర్వాత ఏదో అక్కడ మా ఊళ్ళో ఒక డ్రామా కావాలని ఎవరో వస్తే అందరూ 9th standard 8th standard చదివే పిల్లలు, వాళ్ళలో అప్పుడు నేను ఎంత 4th standard ఎంతో చదువుతున్నాను అనుకుంటా. ఏదో చదవమన్నారు, చదివితే ఏదో బుక్ చదివినట్టు చదివేసుకున్నాను నేను. వీళ్ళు ఎలాగే చదువుతారండి అని 3 నెలలు పాపం మా గురువుగారు మల్లికార్జునరావు గారు అని ఆయన ప్రాక్టీస్ ఇచ్చారు. ఈరోజు నేను ఇలాగా ఉన్నానంటే నిజంగా అది ఆయన పెట్టిన భిక్షే. కాకపోతే నా జీవితం అశాంతి అనే నాటకంతో స్టార్ట్ అయింది.
<laughs>
అది మంచి సక్సెస్ అయింది. అప్పటి నుంచి ఇంకా అలా కొంచెం కొంచెం డ్రామాలు వేసుకుంటూ ఉన్నాను అనమాట.
అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక బాధ్యతలే ఎక్కువ ఉన్నాయి జీవితం అంతా కూడా. చాలా త్వరగా పెళ్ళైంది కదా మీకు, అంత ఎర్లీ ఏజ్లో పెళ్ళి, పిల్లలు, కెరియర్ని ఇదంతా కూడా ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు అసలు మీరు?
అవును. అది ఏమో అలవాటు అయిపోయిందమ్మా. నేను మార్నింగ్ షూటింగ్కి వెళ్ళాలంటే పొద్దుటే లేచి వంట చేసేసి అన్నీ అక్కడ పెట్టేసేసి పరుగులు పెట్టేదాన్ని, మా పిల్లలు ఉన్నా కూడా. కాకపోతే మా ఆయన హెల్ప్ కూడా కొంత ఉండేదన్నమాట. నేను వెళ్ళిపోతే ఆయన మిలిటరీకి వెళ్లకుండా ఇంట్లో ఉండేటప్పుడు ఆ పిల్లల్ని రెడీ చేసి గబగబా పంపించడం స్కూల్కి అదని అలాగా ఆయన హెల్ప్ చేసే.
ఓకే.
పొద్దున మాత్రం వంట అది చేసి ఆ టేబుల్ మీద పెట్టేసి పరుగులు పెట్టేదాన్ని. బాధ్యతల్ని వదిలిపెట్టలేదు నేను. బాధ్యతగానే అన్ని పనులు చేసుకొని నేను బయటికి వచ్చేదాన్ని, పనులు చేసుకునేదాన్ని. అందువల్ల నాకేం పెద్ద కష్టం అనిపించదు. ఇప్పుడు ఇంటి పనులు బయట పనులు అని నాకు వేరే చూడను, ఇంట్లో పనులు చేసుకొని బయటకు వస్తాను, అలవాటు అయిపోయింది.
రెండు బాధ్యతలే. అవును, రెండు బాధ్యతలే. మరి మీరు గ్లిజరిన్ డబ్బా ఇచ్చే పాత్రలు ఎక్కువ చేశారు మీరు.
అవును.
మరి ఏడవడం అనేది కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే మీ యాటిట్యూడ్ చూస్తే కనుక ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నించే మొహంలానే అనిపిస్తుంది. మరి ఇలా గంటల తరబడి ఏడుపు సీన్లు అనేవి మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు?
నేనే కాదు, ఏ ఆర్టిస్ట్ అయినా కూడా ఆ క్యారెక్టర్లో లీనం అయిపోతే డెఫినెట్గా ఆటోమేటిక్గా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి. దానికి గ్లిజరిన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫీల్ అవ్వాలి ఆ సీను, ఆ క్యారెక్టర్ మనం ఫీల్ అవుతే ఎవరైనా సరే, ఏ ఆర్టిస్ట్ అయినా సరే నిజంగా ఫీల్ అయితే డెఫినెట్గా ఆ సీక్వెన్స్లో ఏడుపు వచ్చేస్తుంది.
మీరు చెప్పినట్టు పాత్రలో ఏమైనా ఎంత ఇన్వాల్వ్ అయినా కూడా అప్పుడప్పుడు మనకు కొన్ని భయాలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలా మీరు ఎప్పుడైనా ఏదైనా పాత్రకి నో చెప్పారా భయాల వల్ల?
భయం వల్ల చెప్పలేదు, కానీ ధైర్యం చేసి చేసేదాన్ని. నీళ్ళల్లో దిగడం అంటే నీళ్ళంటే భయం. నిండు సంసారం సినిమాలో అంతెత్తు చెట్టు ఉంది, చెట్టు కొమ్మ మీద ఎక్కించారు, నెమ్మదిగా ఎక్కించేసారు, ఎక్కాను. అప్పుడు అంత చిన్న వయసు కాబట్టి అంత తెలియలేదు, ఎక్కేసా. కింద నీళ్లు, ఆ నీళ్ళల్లో దూకాలి. దూకాలంటే అవతలేమో సిఎస్ రావు గారు పులిలా కూర్చున్నాడు, అవతల లైట్ పోతుంది. నేను ఏం చేశాను, నేను దూకాలి, టైం అయిపోతున్నా, టేక్ జానకి రెడీ రెడీ అన్నాడు ఆయన. సరే సరే అండి రెడీ అని టేక్ అని యాక్షన్ అనగానే కళ్ళు మూసుకుని దేవుడా నువ్వే ఉన్నావు అనుకుని దూకేశాను. అంత ఎత్తు నుంచి కింద నీళ్ళలో పడ్డం ఏంటి, నీళ్లు తాగేయడం ఏంటి, అన్కాన్షియస్ అయిపోవడం ఏంటి, రెండు గబుకుని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకంతే మొత్తానికి ఏదో అలాగా.
<chuckles> సో ఇలా భయం ఉన్నా కూడా
కానీ చెయ్యను అని చెప్పను నేను, డేంజర్ లేకుండా చూడమని చెప్తాను. ఎందుకంటే ఆ సీక్వెన్స్ అక్కడ కమెంట్ చేస్తున్నప్పుడు మనం చెయ్యమని చెప్పకూడదు.
అవును.
అందుకని దాని నుంచి మనం ఎలాగ సేవ్ అవ్వాలని ఆలోచించి చేస్తాం తప్ప మేము చెయ్యము, మాకు ఇది చెయ్యము అని చెప్పలేను. అది
మరి ఇన్ని సంవత్సరాలు ఇలా పర్ఫామ్ చేయాలంటే గనక మన శరీరం మనకు సహకరించాలి. ఏ పని చేసుకోవాలన్నా కూడా ఆరోగ్యం ఉండాలి. మరి ఎంత మనం ఆనందంగా ఉండాలన్నా, మన వ్యక్తిత్వాన్ని మార్చుకున్నా కూడా ఆరోగ్యం ఉండాలి కదా. మరి ఆరోగ్యం కోసం ప్రత్యేకమైన శ్రద్ధలు ఏమన్నా తీసుకున్నారా?
అవునండి. చిన్న వయసులో కొంచెం అంటే ఒక ఏజ్లో అయితే కాస్త యోగా అది చేసేదాన్ని, ఎక్సర్సైజ్లు అవి చేసేదాన్ని. అక్కడ మాకు మా తెలిసిన మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు, ఆయన కొంచెం యోగా అది చెప్పేవారు.
ఓకే.
ఆ తర్వాత ఎక్సర్సైజ్లు అవి చేసేదాన్ని. కానీ తర్వాత తర్వాత ఇంకా సినిమాలు ఎక్కువైపోయి అవుట్డోర్లు కదా, అన్ని పరుగులు పెట్టి పరుగులు పెట్టి మానేశాను. కానీ ఎప్పుడు ఫుడ్ విషయంలో నేను ఎక్కువగా ఏది తిన్ను, ఎంతవరకు తినాలో అంతవరకు తింటాను. మార్నింగ్ టిఫిన్ తిన్నాను, మధ్యాహ్నం భోజనం తిన్నాను, నైట్ ఏదో తిన్నాను, అంతవరకే. మధ్యలో చిల్లర తిళ్ళు అవి ఎక్కువ తినను నేను, అందువల్లే ఇలాగా ఉన్నాను.
మితమైన ఆహారం తీసుకోవడం అనేది అంతే.
అంతే, అంతేనండి.
డాక్టర్ గారు, మరి ఏ సెలబ్రిటీస్ చూసుకున్నా కూడా అందరూ ముఖ్యంగా మితమైన ఆహారం తీసుకోవడం వల్ల చాలా రకంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు.
అవును.
మరి మితంగా ఆహారం తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయో ఒకసారి చెప్తారా?
ఇప్పుడు ఆవిడ మనం చూసినప్పటి నుంచి ఇట్లాగే ఉన్నారంటే సీక్రెట్ అదే.
అవును.
ఇప్పుడు 20 ఏళ్ళు వచ్చినప్పుడు ఎలా ఉంటారో మరి 25 ఏళ్ళు వస్తే అట్లా ఉండట్లేదు ఈ రోజుల్లో మన యూత్. పెళ్ళికి ముందు ఒక రకంగా ఉంటారు, పెళ్ళయ్యాక ఒక రకంగా ఉంటారు, పిల్లలు పుట్టాక ఒక రకంగా ఉంటారు, పిల్లలు పెద్ద ఒక రకంగా ఉంటారు.
నెలలకే తేడా వచ్చేస్తుంది.
వీళ్ళకి పెళ్లి చేసేటప్పటికి అసలు పీటల మీద కూర్చోలేని స్థితి వచ్చేస్తుంది.
అవును.
అంటే డిసిప్లిన్ లేకపోవటం. పూర్వం రోజుల్లో ఉన్న వీళ్ళ తరానికి ఉన్న అదృష్టం ఏంటంటే పేరెంట్స్ నుంచి ఒక క్రమశిక్షణ అనేది వీళ్ళకి వచ్చింది.
వచ్చింది.
అంటే తరతరాలుగా ఉమ్మడి కుటుంబాలు, అందుకని తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోతే తాతల దగ్గర, అమ్మల దగ్గర, అమ్మమ్మల దగ్గర పెరిగేవారు ఎక్కువ.
అవును.
కానీ వాళ్ళంతా చిన్నప్పటి నుంచి చదువు కంటే విలువలు నేర్పేవారు. అవి ఇప్పుడు రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి, వీళ్ళకి ఇదంతా ఒక క్రమశిక్షణ అనమాట. అన్నిట్లోనూ ఉండేది ఆ క్రమశిక్షణ, ఒక దాంట్లో కాదు.
కాదు.
ఇప్పుడు ఆవిడ చూడండి, మనం నమ్ముకున్నది చేస్తున్నారు కాబట్టి మనం న్యాయం చేయాలి తప్ప వాళ్ళకి ఇంత కూడా ఇబ్బంది కలిగించకూడదు.
కలిగించకూడదు.
అంటే ఆహార విషయంలో ఎంత కావాలో అంతే తినాలి. బాగుందని ఎక్కువ తిన్నాం అనుకోండి, ఇప్పుడు అందరి వల్లే శరీరం ఎట్లా పెరిగిపోయేది చూడండి. అందుకని ఈ క్రమశిక్షణ చాలా చాలా మంచిదని చెప్పొచ్చు అమ్మా. ఇప్పుడు అంత ఏజ్లో కూడా ఏది అడిగితే దానికి ఎంత సమాధానం చెప్పాలో కరెక్ట్గా చెప్పి, డీవియేట్ అవ్వకుండా, అంటే ఆ ఏజ్లో ఒకటి అడిగితే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళకి అన్న అనుభవాలు చాలా ఎక్కువ.
అవును. ఉంటాయి.
కానీ ఎంతవరకు మీరు అంతే కరెక్ట్గా చక్కగా క్లుప్తంగా మనం అడిగేదాకా మళ్ళీ ఏం మాట్లాడకుండా మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వకుండా. ధన్యవాదములమ్మా అంత క్రమశిక్షణగా మీరు ఉన్నందుకు.
అయ్యో!
మరి జానకమ్మ గారు, డాక్టర్ గారి కార్యక్రమాలు మీరు చూస్తూ ఉంటారా?
ఆ!
ప్రకృతి వైద్య విధానాన్ని ఎప్పుడైనా ఫాలో అయ్యారా?
ఫాలో అవ్వను కానీ ఇంట్రెస్ట్‌గా చూస్తూ ఉంటాను. బాగా కరోనా టైంలో రోజు వచ్చేది కదా 8:30కి.
అవును.
అవునమ్మా.
అప్పుడు రాజమండ్రిలో ఉన్నాను మా చెల్లి వాళ్ళ ఇంట్లో.
ఓకే.
సో, రోజు నేను చూసేదాన్ని. ఇష్టం నాకు ఈయన ప్రోగ్రాములు అవి చూడడం.
ఓకే.
కాకపోతే నాకు ఒకటే డౌట్ సార్, మీరేం అనుకోవద్దు.
అమ్మ
మామూలుగా మీరు ఉప్పు వేసుకోకూడదని అంటారు. స్వీట్ చేసేటప్పుడు కూడా అంత ఉప్పు వేస్తారు దానికి. మరి ఎందుకు వేస్తారో తెలీదు.
అవునమ్మా, తీపి బాగా వస్తుందమ్మా.
స్వీట్‌లో కూడా అంత ఉప్పు వేస్తారు. మరి అసలే ఉప్పు వేసుకోవద్దంటే శరీరానికి ఉప్పు అవసరం ఉండదండి? అంటే మాకు తెలియదు కదా, ఊరికే అడుగుతున్నాను.
అవునమ్మా అవునమ్మా. ఉప్పు మానమనే వాడిని నేను ఒక్కడనే.
ఆ!
ఎవరు ఉప్పు మానమని చెప్పరు, అందరూ ఉప్పు తగ్గించమంటారు కానీ మానమని చెప్పరు.
తక్కువ వేసుకోండి అంటారు తప్ప ఉప్పు మానేయమని ఎవరు చెప్పరు.
సహజంగా ప్రతి జీవికి లవణం కావాలి. విటమిన్స్ కంటే మాంసకృత్తుల కంటే కూడా లవణాలు ఎంత ప్రమాదం అంటే ఎంత అవసరం అనేది విషయానికి వస్తే, వామిటింగ్స్ మోషన్స్ అయినప్పుడు నీళ్ల ద్వారా లవణాలు వెళ్ళిపోతాయి. విటమిన్స్ వెళ్ళిపోయినా నెల 2 నెలలు 6 నెలలు అంతపైన ఏం అవ్వదు. కానీ లవణాలు ఒక్క పూట తగ్గేసరికి బలమైన వ్యక్తి కూడా 5-6 వాంతులు 5-6 మోషన్లు అయ్యేసరికి తోటకూర అలాగే వేలాడిపోతాడు. అంత ప్రధానం లవణాలు. లవణాల్లో ప్రధానమైనది లవణం సోడియం. ఇది ఉప్పులో ఉంటుందని అందరికీ తెలుసు. ఉప్పు అనేది ఇన్ని కోట్ల జీవరాశుల్లో ఏ జీవి ముట్టుకోవట్లేదుగా. మనకంటే పెద్ద జీవులు ఉన్నాయి, ఇంకా ఎక్కువ బరువును మోసే ఉన్నాయి కదమ్మా. మరి వాటన్నిటికి ఎక్కడి నుంచి వస్తున్నది? ప్రతి జీవికి తినే ఆహారంలో వస్తున్నది. మనకి ఎట్లా వస్తుంది? తల్లి పాలు తాగే బిడ్డ 6 నెలలు 1 year ఇంకో ఆహారం తిండు. మరి వాడికి ఎక్కడి నుంచి వచ్చింది లవణం? అమ్మ పాల నుంచి వచ్చింది. అట్లాగే మనం తినే పళ్ళు, కూరగాయల ఆకులు అన్నింటిలో ఉప్పు ఉందమ్మా. ఈ ఆహారాల్లో ఉండే ఉప్పే మన శరీర పోషణకు సరిపోతుంది. బయట నుంచి వేసుకునేదంతా కేవలం రుచి కోసం అలవాటైంది. అలవాటైన ఉప్పును మానుకోలేక అవసరం కదా అని ఎక్కువ మంది అంటూ ఉంటారు. ఇప్పుడు నేను 30 ఏళ్ల పైనుంచి ఉప్పు లేకుండా తింటున్నాం. గాంధీ గారు 1920లోనే ఉప్పు మానేశారు. ఆయన చనిపోయే వరకు ఉప్పు లేకుండానే తిన్నారమ్మ. మొరార్జీ దేశాయ్ ఉప్పు లేని ఆహారం తిన్నారు. ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఉప్పు లేని ఉడకేసిన ముక్కలే తిన్నారు. అంటే ఉప్పు మానేస్తే ఎంత హెల్దీగా ఉంటామనేది అందరికీ తెలియదు. ఉప్పు తింటే ఎన్ని రోగాలు వస్తాయో అందరికీ తెలుసు.
<chuckles>
కానీ మానేసిన మాకు తెలుసు, మానేసిన గాంధీ గారికి తెలుసు. నేను 30 ఏళ్ల నుంచి మానమని చెప్తుంటే అందరూ తిట్టేవారు. ఇప్పుడు వరల్డ్ వైడ్ అంతా కూడా ఉప్పు మనిషిని చంపేస్తుంది, సాల్ట్ కిల్స్ అంటున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫేమస్ కాబోతుంది. ఇంకో 5-10 ఏళ్ళు ఉంటే ప్రతి డాక్టర్ ఉప్పు మానమని చెప్పే రోజులు రాకపోతే నన్ను అడగొచ్చు ఎవరైనా సరే.
<laughs>
అంటే కొంతమందికి లేటుగా తెలుసుకుంటారు. శరీరంలో జరిగే నష్టాన్ని ఆచరణ ద్వారా తెలుసుకుని సమాజానికి అడ్వాన్స్డ్గా అందించామంతే తేడా.
అది.
అన్నప్రాసం చేసినప్పటి నుంచి బోణి చేసాం, అది ఒక వ్యసనం ఉప్పు.
అవును.
ఆ వ్యసనాన్ని వదులుకోవడం అనేది, రుచిని వదులుకోవడం అనేది చాలా కష్టం. కొంత కంట్రోల్ రాకపోతే ఆరోగ్యం రాదు. కానీ ఆరోగ్యం కోసం కాఫీలో పంచదార మానేస్తున్నారు, మరి త్యాగం చేయట్లేదా? హై బీపీ వచ్చింది, మజ్జిగలో ఉప్పు మానేయలేదు, అన్నాళ్ళు తిన్నాం. అలాగే కూరల్లో కూడా మానేస్తే పంచదార లేని కాఫీ అలవాటైనట్టు ఉప్పు లేని కూరలు కూడా అలవాటు అవుతాయి. అందుకని మీరు మా దగ్గరికి వస్తే ఒక 15 రోజులు 20 రోజులు మీకు అది నేర్పి పంపుతాం.
అంటే కంట్రోల్లో ఉంటాం.
అవునండి
కాకపోతే మొన్న ఒక ఇది చూశాను మీది వాటర్ గురించి.
అమ్మా.
అంటే అతిమూత్ర వ్యాధి ఉన్న వాళ్ళు, ఏజ్డ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళకి కొంచెం మీరు సాయంత్రం అయితే నీళ్లు తాకండి, అదండి ఇదండి అని చెప్పారు.
అవును
మీ ఆరోగ్య సూత్రాలు కొన్ని చెప్పారు.
అవును చెప్పారు. అవును అవునమ్మా.
అది ఎంతవరకు ఆచరించగలరు అందరూను అని నేను ఆలోచించాను. ఇప్పుడు వర్క్లో ఉంటారు, పొద్దున పోతారు, రాత్రికి వస్తారు. మీరు 6 గంటల నుంచి మీరు మంచినీళ్ళు తాకండి, సాయంత్రం మంచినీళ్ళు తాకండి అంటే సమ్మర్లో మంచినీళ్ళు తాగకుండా ఉండలేరు. అలాంటప్పుడు వాళ్ళు ఎలా కంట్రోల్ అవుతారో అనేది నాకు అర్థం కాలేదు.
రాత్రిపూట నీళ్లు తాగటం వల్ల మిడ్ నైట్ నిద్రలో యూరిన్ వచ్చి 2 సార్లు ఒకసారి ఆటంకం వచ్చి లెగాల్సి వస్తుంది. పూర్వం రోజులు అలసిపోయేవారు కాబట్టి కళ్ళు మూసుకుని నిద్రలో వెళ్ళేవారు, పోసేవారు, వచ్చి మళ్ళీ కళ్ళు మూసుకుంటే నిద్ర వెంటనే పట్టేది. ఈ రోజులు ఏంటంటే అసలే నిద్ర పట్టట్లా, మెలకు వస్తే అసలు పట్టట్లా. అందుకని ఈ అసౌకర్యం లేకుండా ఉండటం కోసం ఇలా ఒకవేళ తాగాల్సి వస్తే యూరిన్ రాకుండా తాగమంటా నేను. నీళ్లు త్రాగండి, కానీ గ్లాసుడు గ్లాసుడు తాగొద్దు. ఎంత అవసరం అన్ని గొక్క, 2 గొక్కలు 3 గొక్కలు హాఫ్ గ్లాస్ తాగటం.
ఒక్క నిమిషం, మీ మాటకు అడ్డొస్తున్నాను. మరి మీరే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంత వాటర్ తాగండి అని అంటారు కదా, మరి మీరు ఇప్పుడు ఎందుకు మరి తాగొద్దు అంటున్నారు?
వాటర్ త్రాగాలి. పడుకునేటప్పుడు పడుకున్న శరీరానికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు. మెలకు ఉన్నప్పుడు తిరిగేటప్పుడు ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి పగలు తాగమంటానమ్మా, నైట్ వద్దంటాను. అందరూ ఏమిటంటే ఉప్పు కారాలు వేసిన భోజనాలు, ప్రొద్దుపోయి మసాలాలు, బిర్యానీలు తింటున్నారు కదమ్మా, నైట్ టైం తినేటప్పుడు ఎక్కువ తాగేస్తున్నారు. అందుకని వీళ్ళకి మిడ్ నైట్ యూరిన్ కూడా 2-3 సార్లు వచ్చి మళ్ళీ నాకు నిద్ర పట్టట్లేదండి, సరిగా నిద్ర లేదు కాబట్టి తేడాలు తర్వాత వస్తున్నాయండి, పొద్దున్నే లేవలేకపోతున్నానండి, ఇలాంటి సమస్యలను అధిగమించడం కోసం పద్ధతి అనేది మనం ఎట్లా చెప్పింది. ఇప్పుడు చలికాలంలో వర్షాకాలంలో నైట్ దాహం వేయదు, అప్పుడు ఇబ్బంది. వేసవికాలం నేను ఒక గ్లాస్ తాగినా యూరిన్ రాదని నేను చెప్తాను, అప్పుడు తాగమంటాను నేను. ఎందుకంటే మన బాడీ డీహైడ్రేట్గా ఉన్నప్పుడు మనం త్రాగిన నీరు తగ్గిన నీటిని సవరిస్తుంది తప్ప యూరిన్గా తయారవడానికి మిగలదు. అందుకని కాలాన్ని బట్టి అవసరాన్ని బట్టి మనకు మనం ఎలా చేసుకోవాలనేది మనం తెలియజేస్తుంటాం.
జానకమ్మ గారు, ఈరోజు మన శ్రీరామనవమి పండుగ స్పెషల్ ఎపిసోడ్ ఇది. మరి మీ చిన్నప్పుడు శ్రీరామనవమి జ్ఞాపకాలు ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారా?
చిన్నప్పుడు అంటే గుర్తులేదమ్మా, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయి చిన్నప్పటి నుంచి కష్టాల్లోనే పెరిగాం కాబట్టి చెన్నై వచ్చిన దగ్గర నుంచి మేము కష్టాలే పడ్డాం. కాకపోతే పానకం ఇస్తారని మాత్రం తెలుసు, వడపప్పు పెడతారు, పానకం ఇస్తారని మాత్రం తెలుసు.
పానకం వడపప్పు పెడతారు. అవును.
ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళి ఆ పానకం తాగడం, వడపప్పు తినడం అంతవరకే తెలుసు నాకు. అదంతా చిన్నప్పుడు అదొక లైఫ్. స్కూల్లో చదువుకునేటప్పుడు పెద్దగా చదువు కూడా లేదు కదా నాకు. 7వ క్లాస్ వరకే నేను చదువుకున్నాను. జీవితం నేర్పిన పాఠాలే ఇవన్నీ నాకు. కష్టపడ్డాం. చెన్నై నేను మా ఆయన వచ్చి చాలా కష్టాలు పడ్డాం. పిల్లల్ని పెంచుకోవడానికి కానీ దానికి కానీ చేతిలో పైసా లేక, 10 పైసలు బస్సు ఎక్కడానికి లేక నేను మా ఆయన వడపళని నుంచి ఏవిఎం స్టూడియో నుంచి అమింజ్కర్కి నడిచి వెళ్ళాం చాలాసార్లు.
అవును.
ఆ రోజుల్లో 10 పైసలు
10 పైసలు అండి bus charge, local bus 10 పైసలు సిటీ బస్సుకి.
బస్సుకి వెళ్తాం.
అవి లేక నడిచి వెళ్ళాం, కొన్ని మైళ్ళు నడిచాం మేము, నేను మా ఆయన ఇద్దరం.
అవును.
అందుకని ఎవరైనా ఇప్పుడు కష్టాలు పడుతున్నారంటే మనకి చేతనైన సాయం చేయాలని మేము చేసేవాళ్ళం. ఆ రోజుల్లోనే చెప్పాను కదా, నేను షూటింగ్ నుంచి వచ్చేటప్పటికి ఈయన వంట చేస్తూ ఉండేవాడు. ఏదంటే వాళ్ళు వచ్చారే పాపం ఆకలి అన్నారే పెట్టేశానే అనేవాడు. అలాగా చేసుకొని వచ్చాం. ఆ కష్టాల్లో కూడా అందరినీ ఆదుకొని ఆకలి అనే వాళ్ళకి కాస్త అన్నం పెట్టి అలాగే చేసాం. మేము తిని నలుగురికి పెట్టగలిగే శక్తినే భగవంతుడు ఇప్పుడు మాకు అది ఇచ్చాడు. మా పిల్లలకు కూడా, మా పిల్లలకన్నా వాళ్ళ పిల్లలకి ఇంకా బాగా ఇచ్చాడు.
బాగా.
అందరికీ మంచి మనస్తత్వాలు ఇచ్చాడు, ఇతరులకి పెట్టే మనస్తత్వాలు ఇచ్చాడు మా పిల్లలు, మనవలు, మనవరాళ్ళకి అందరికీ. అదొకటే నాకు తృప్తి. ఇప్పుడు నాకు అప్పులు లేవు, ఆస్తులు లేవు, ఉన్నదంతా నా పిల్లలు, నా మనవలు, నా మనవరాళ్ళు హ్యాపీగా చూసుకుంటున్నారు. అది.
<laughs> మీ జీవితమే మీ ఆస్తి, మీ ఎక్స్పీరియన్స్, మీ అనుభవాలు మీ ఆస్తి.
అవును, అవును.
మరి నిజంగా ఈరోజు శ్రీరామనవమి పండుగ స్పెషల్లో మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
అయ్యో,
అలాగే మీరు వచ్చి మీ జ్ఞాపకాల గురించి, మీ అనుభవాల గురించి మాతో పంచుకున్నారు. మీ అనుభవాలు వింటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఆ సీతారాముల్లాగా మీరు కూడా చాలా కష్టాలు పడి మీరు కూడా అలాగే ఆదర్శంగా మీ భావితరాలకు చక్కని అనుభవాలను అందించారు. అదే ఆస్తిగా వాళ్ళకు కూడా అందించారు. మరి ఆ సీతమ్మ తల్లి అనేది ఎలా ఉంటుందో ఈరోజు మిమ్మల్ని చూస్తే మాకు అర్థమైంది. కాబట్టి ఈరోజు మా స్పెషల్ ఎపిసోడ్కి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. zee telugu ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాగే మా ప్రోగ్రాంలన్నీ మీరు చూస్తూ ఉండండి, ఆనందించండి.
<laughs> మరి అడిగిన వెంటనే zee telugu ఆహ్వానాన్ని మన్నించి శ్రీరామనవమి పండుగ స్పెషల్ ఎపిసోడ్లో మా స్టూడియోకి వచ్చి మా కార్యక్రమానికి విచ్చేసినందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. చూసారు కదండి, ఎంతో ఆసక్తికరంగా ఎన్నో అనుభవాలతో జానకమ్మ శ్రీరామనవమి స్పెషల్ ఎపిసోడ్లో మన కార్యక్రమానికి విచ్చేసి ఎన్నో అనుభవాల్ని పంచుకున్నారు. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.